రాజరాజేశ్వరి, కామాక్షి అలా కాకుండా మణిద్వీపంలో ఉన్నది ఏమనాలమ్మా అమ్మని దేవి?
మన దీపంలో ఉండేదే రాజరాజేశ్వరి. వీళ్ళందరూ లక్ష్మీ సరస్వతి, వీళ్ళందరూ పరిచారకులు తల్లి. ఈ దేవతలందరూ కూడా ఆమెకి ఉపచారాలు చేస్తారు. ఆ మణిదీపంలో ఆమె ఎవరికి కనిపించదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఆమె పాదధూళి తీసుకొని శిరస్సుపై చల్లుకొని పనులు చేస్తారు.
సో ఆది పరాశక్తి అనేది రాజరాజేశ్వరి.
అన్నీ ఆమె, వీళ్ళందరూ కూడా ఆమె, ఈ అందరూ కూడా ఆమె. సకల చరాచర జగత్తు మొత్తం ఆమె.
మొన్న మా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే వాళ్ళు అడిగారమ్మా, శ్రీచక్రం అంటే లక్ష్మి అనుకోవాలా, పార్వతి అనుకోవాలా?
నీవే ఉపాసన చేస్తే ఆమె ఆమె. నీవే భావంతో ఉపాసన చేస్తున్నావు ఆ భావంలో ఆమె దర్శనమిస్తుంది. యద్భావం తద్భవతి. నీ అలవాట్లను బట్టి, నీ బుద్ధిని బట్టి ఆమె గోచరం అవుతుంది. ఆమెకంటూ రూపం లేదు అసలు. సకల చరాచర జగత్తులో శూన్యంలో ఉందామె. ఈ జగత్తుని నడిపించటానికి ఆమె వినోదానికి ఇవన్నీ సృష్టించుకుంది, అంతేగాని తనకంటూ ఏమీ లేదు.
అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు
ఏమైనా క్వశ్చన్ అడుగుతా.
అర్థమైపోతుందిలే.
ఎక్సెప్ట్ మురళి అండ్ ఎలిజబెత్.
అడుగు.